Hi viewers, welcome to the Vaktis YouTube channel. Hello guys, చలో శ్రీశైలం అంటూ మా బడీస్ అందరం కలిసి శ్రీశైలం అయితే బయలుదేరాం. మా ఊరి శివయ్య శ్రీ రామలింగేశ్వర స్వామిని దర్శించుకొని శ్రీశైల యాత్ర స్టార్ట్ అయింది. అక్కడ నుంచి అచ్చంపేట మీదుగా ఘాట్ రోడ్డు గుండా మన్ననూరు అయితే చేరుకున్నాం. బడీస్ అందరికీ జస్ట్ రిలాక్సేషన్ కోసం బెల్లం టీ దగ్గర అయితే చిన్న టీ బ్రేక్ తీసుకున్నాం. టీ బ్రేక్ అనంతరం మా జర్నీ మళ్ళీ స్టార్ట్ అయింది. అక్కడి నుండి ఫారెస్ట్ గుండా నేచర్ ఆస్వాదిస్తూ మా జర్నీ అయితే స్టార్ట్ అయింది. శ్రీశైలం వెళ్తున్నామంటేనే ఏదో ఒక తెలియని మానసిక ప్రశాంతత. ఫ్రెండ్స్, ఫారెస్ట్ గుండా వెళ్తుంటే పక్షుల కిలకిల రావాలు, కృష్ణమ్మ పర్వళ్ళు, శ్రీశైలం డ్యామ్ సొగసు అందాలు చూస్తుంటే మనసు పులకరించిపోయింది. శ్రీశైలం డ్యామ్ దగ్గర మా బడ్డీస్ అయితే సీ ఫుడ్ను వీక్షించడం జరిగింది. ఘాట్ రోడ్ గుండా ఫారెస్ట్ అందాలను వీక్షిస్తూ వెళ్తుంటే ఎన్ని కోట్లు ఇచ్చినా ఆ యొక్క మానసిక ప్రశాంతతను కొనలేదు భయ్య. మానసిక ప్రశాంతత విషయంలో నేచర్ను మించిన భూతల స్వర్గం మరొకటి లేదు భయ్య. మనం మాటల్లో ఉండగానే మన విఘ్నాలను రూపుమాపే విఘ్నరాజు సాక్షి గణపయ్యను చేరుకోవడం జరిగింది. సకల శుభాలకు మూల కారణమైనటువంటి సాక్షి గణపయ్యను వెళ్ళి దర్శనం చేసుకోవడం జరిగింది. దర్శనానంతరం మళ్ళీ మా ప్రయాణం శ్రీశైలం వైపు సాగింది. మళ్ళీ ప్రయాణం కొనసాగించి మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసే మన భూలోక స్వర్గం సాక్షాత్తు ఆది దంపతులు కొలువైనటువంటి శ్రీశైలం అయితే ఫైనల్ డెస్టినేషన్ చేరుకున్నాం. శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి కొలువైనటువంటి శ్రీశైల మహాక్షేత్రం అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ప్రాంతం వర్ణనాతీతం భయ్య. మనం స్టే చేయడానికి కావాల్సిన రూమ్ తీసుకొని కళ్యాణకట్టకైతే బయలుదేరాం. కళ్యాణకట్ట దగ్గర కేశఖండన కోసం మా బడీస్ అయితే టికెట్ తీసుకొని కేశఖండన పూర్తి చేసుకొని బయటికి రావడం జరిగింది. అక్కడి నుండి సీదా పాతాళ గంగకు బయలుదేరి బడీస్ అయితే కింద మీన పడుతూ ఏదో విధంగా గంగమ్మ తల్లి దీవెన కోసం కిందికైతే దిగడం జరిగింది. ఏదో విధంగా వ్యయ ప్రయాసాలు పడుతూ గంగమ్మ తల్లి సమీపానికి అయితే చేరుకోవడం జరిగింది. అక్కడి నుంచి ప్రకృతిని చూస్తే భయ్యా చెప్పలేని వర్ణనాతీతమైనటువంటి ఆనందం. ఏమి ఆ ప్రకృతి రమణీయత! ప్రకృతి అందాలను వీక్షిస్తూ స్నానఘట్టాల దగ్గర పాతాళ గంగలో స్నానమాచరించి మేమందరం గంగమ్మ దీవెనలు తీసుకొని సీదా దర్శనానికి అయితే బయలుదేరడం జరిగింది.
మేమైతే స్పర్శ దర్శనం టికెట్లు బుక్ చేసుకున్నాం. వెళ్ళి లైన్లో నిలబడి శివయ్యనైతే స్పర్శించుకుంటే, పాదాల స్పర్శ తాకగానే మనకున్నటువంటి సమస్యలన్నీ పటాపంచలైనటువంటి సందర్భం అది. శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దర్శించుకొని, దర్శనానంతరం లడ్డూ ప్రసాదం దగ్గర మా బడ్డీస్ అందరూ లడ్డూలు విక్రయించడం జరిగింది. ప్రసాద విక్రయానంతరం మన చోటా బడీస్ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూసే షాపింగ్ అయితే వెళ్ళి చోటా బడీస్ కావాల్సినటువంటి షాపింగ్ చేయడం జరిగింది. అందరం కలిసి ఒక్కసారి సెల్ఫీ తీసుకొని సంతోషంగా రూమ్కు బయలుదేరడం జరిగింది. అక్కడే నైట్కు స్టే చేసి ఉదయం back to Mojerla. Back to Mojerla అనగానే అప్పుడే శివయ్యని వదిలేసి వెళ్ళిపోతున్నామా అని మనసులో ఏదో తెలియని వెలతి. బ్యాక్ టు అనగానే మా బడ్డీస్ అందరూ అప్పుడేనా, మళ్ళీ ఎప్పుడో అన్నట్లు బయలుదేరుతూ మా బామ్మడిది అయితే చిన్న క్లిప్స్ తీసుకొని అక్కడి నుంచి ఎంతో హుషారుగా బ్యాక్ టు మోజర్లా బయలుదేరడం జరిగింది. పొద్దు పొద్దుగాల నల్లమల అడవులు గుండా ఫారెస్ట్ అందాలను వీక్షిస్తూ మన విలేజ్కి అయితే బయలుదేరడం జరిగింది. కానీ బడీస్ అందరూ లోపల ఏదో తెలియని వెలితి, అప్పుడే వచ్చాము, అప్పుడే వెళ్ళామనేటువంటి ఒక రకమైనటువంటి బాధ. కానీ తప్పదు, ఎక్కడికి వెళ్ళినా సీదా మళ్ళీ అక్కడికే రావడం జరుగుతుంది. కాబట్టి బ్యాక్ టు ఇవండి మన శ్రీశైలం విశేషాలు.